మన ప్రభుత్వాలు చిన్న వాళ్ళకు బిగ వాళ్ళకు పెళ్లి చేసుకుంటూ ఇబ్బంది కాదు దేశంతో ఈ ప్రోగ్రాం స్టార్ట్ చేసుకుంది కాంగ్రెస్ ఉన్నప్పుడు కూడా ఇరవై ఏళ్ళ కింద కూడా ఇరవై ఐదు ఇచ్చే వాళ్ళు స్వాదికుమార్ కానీ కళ్యాణ లక్ష్మి కానీ పోయిన ముఖ్యమంత్రి కానీ మన పిల్లలపై ఎంత భాగ్యం తెచ్చి లక్షల కోట్లు భాగ్యం తెచ్చి కనీసం పెళ్లి చేసుకున్న బీద వాళ్లకు ఎంత లక్ష వెయ్యి పదాలు ఇష్టపడతారో అదుపులు ఇవ్వకుండా చేశాను మరి మన ప్రభుత్వం వచ్చిన తర్వాత పాత తీయకుండా ఏం కాదు ఆయన ఆయన చూసుకోవాలి కదా కానీ మనం అందరికీ అందరు చిన్నవాళ్ళం అట్లంటే బాగుండదన్న ఉద్దేశంతో మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆదేశాల మేరకు ఇప్పుడు మన బోధన్ మొత్తంలో ఐదు వందల చెక్కులు ఇస్తున్నాం అంటే ఐదు పోతు మిఠాయి మిఠాయి తెచ్చినా అనేది మాకు తెలియజేయాలి చెక్ ఇచ్చిన వాళ్ళకి ఇబ్బంది కాల్సమైపోయింది అంటున్నాయి ఏదేమైనా చెక్కులు తీసుకోండి దయచేసి మగోళ్ళకి ఇవ్వకుండా మన ఇంటికి కానీ పిల్లల కోరుకు కానీ ఉపయోగించే విధంగా ఎవరన్నా ఏమైనా ఇబ్బంది పెడితే పోవరు నాకు కానీ తహసీల్దార్ ఫోన్ చేస్తే వాళ్ళు యాక్షన్ తీసుకుంటాం పోయిన రోజులు పోయినాయి మంచి ఉండాలి మన పిల్లల్ని బాగా చదివించుకోవాలి మనం బాగా మంది గూగుల్ లేవు ఏదో ఒకటి నౌకరి చేసుకుంటే బతుకుతాం కాబట్టి ఆ విధంగా మరి స్కూళ్ళు హెడ్ మాస్టర్ కూడా వినిపించినప్పుడు మీరు కూడా అయినంత డెబ్బై అంటే మార్కులు బాగా వచ్చేటట్టు హెడ్ మాస్టర్లు నేను చూస్తా మీకు ప్రతి ఒక్కరికి ఇద్దరు పిల్లలు ఉన్నారా ఇద్దరు పిల్లలు ఉన్నారు రెండు వేలు రెండు వేలు అంటే సంవత్సరం మంచి చెప్తే అది యాభై వేలు దొరుకుతాయి అవునా అసలు నేను ఈసారి హెడ్ మాస్టర్ అత్యంత